నాకు సాధ్యం కాదు, నేను ప్రాణత్యాగం చేస్తాను, నేను మళ్ళీ తిరిగి వెళితే నా కోసం చూసే వానరులందరూ అక్కడ ఎదురు చూసి నేను చెప్పే మాట నాకు సీతాదేవి కనిపించలేదంటే వాళ్ళందరి ముందు ఈయనకి అందరూ నిరుత్సాహపడతారు.
ఫోటోగ్రఫీ, గిరి ఫోటోగ్రఫీ. ఇది బాగుంది మళ్ళీ. ఇది ఈడెవడా వీడు అడుక్కు తినేవాడా? అడుక్కు తినేవాడాగా రెండు రూపాయలు అయ్యాడికి సైలెంట్ కూడా.
తర్వాత రాజుగారు ఇచ్చిన గడువు దాటిపోయింది. ఇప్పుడు నేను ప్రాణత్యాగం చేయడమా, ఈ ఉత్తర దిశ కూడా చూసొద్దాం, ఈ కార్యక్రమం చూద్దామని ఆ ఉత్తర దిశగా వెళ్తే అశోకవనంలో శంసుబా వృక్షం కింద చుట్టూ రాక్షసులు, మధ్యన ఒక స్త్రీ ఉంది.
అడుక్కునేవాడు.
ఈయన చిన్న ఆకారంతో అశోకవనంలో శంసుబా వృక్షం మీద పైకి ఎక్కి చూస్తున్నాడు. ఈమె సీతాదేవేనా కాదా? ఎంటికలన్నీ ఇరవోస్తుంది, పాత బట్టలు కట్టుకుంది, చుట్టూ రాక్షసులు ఉన్నారు, ఇవి మహాతల్లి అవునా కాదా అని ఈయనకి సందేహం మీద పరిశీలిస్తున్నాడు పైన ఉండి హనుమంతుడు. పరిశీలిస్తుంటే రాముడు ఇక్కడ లంకారాజ్యం నుంచి పట్టు పితాంబరాలు కట్టుకొని అద్దరు పన్నీరు పూసుకొని రాక్షసులు మేళ తాళాలతోటి వస్తున్నాడు. ఇక్కడికి వస్తుంటే ఇది చూస్తున్నాడు హనుమంతుడు పైనుండి. ఎవరు ఇది? ఈ కార్యక్రమం అంతా చూస్తున్నాడు హనుమంతుడు. ఈయన మేళా తాళాలతో వస్తే అరటి చెట్టు పాకానికి వచ్చిన గెల గాలి దొలిది ఎంత ఊగుతుందో సీతాదేవి అట్ట భయపడుతుంది. మరి రావణాసురుడు కూడా వేద పండితుడు, శివభక్తుడు, మహాశక్తి సామాన్యుడు, సామాన్యుడు కాదు. అలాంటి వాడిని చూసి సీతాదేవి భయపడుతుంటే గడగడలాడి వచ్చి అంటున్నాడు.
ఫోటో తీ.
పైన హనుమంతుడు చూస్తున్నాడు, సీత ఎందుకు నువ్వు భయపడుతున్నావు?
నన్ను కాదురా, పైన నన్ను కాదు.
ఈ లంకారాజ్యం అంటే భూమండలం మీద ఎవడు జయించేవాడు లేడు, నరుడు వానరుడు అసలు ఏమీ చేయలేడు. నీ భర్త నూరు యోజనాలు సముద్రం దాటి దానికి రావటం వాడికి సాధ్యం కాదు. నీవు నువ్వు బ్రహ్మ నిన్ను సృష్టించినందుకే చెప్పుకోవచ్చు. నీ అందసందాలు చూస్తే భూలోకంలో దేవలోకంలో రంభ ఊర్వశి తిలోత్తమ కూడా ఇంత అందంగా లేదు. నీవు నీ మీద నాకు మనసు కలిగి నీకు నా రాజ్యంలో ఎంతమందో రావణులు ఉండారు, వీళ్ళందరిలో మండోదరి పెద్ద భార్య, అలాంటి మండోదరి మీద కూడా నీకు అధికారం ఇస్తా, నువ్వు నా మాటను భయపడబాకు. వయసు పోతే దేనికి పనికి రావు, ముసలితనం వస్తే ఈ రాజ్యంలో వల్ల నీ పుట్టింటికి ధనధాన్యాలు పంపించుకో, అత్తగారింటికి పంపించుకో అని మాట్లాడుతున్నాడు. ఇవి తలకాయ ఉంచుకొని ఏం మాట్లాడుతున్నప్పుడు చూశాడు హనుమంతుడు, ఆ ఈమె సీతాదేవి అని ఆయనకి గ్రహించాడు. ఈ రావణాసురుడికి ఇప్పుడుగా దిగి వస్తే మళ్ళీ పెద్ద యుద్ధాలు జరగాల్సి వస్తే వీడు సామాన్యుడు కాదని ఆయన ప్రశాంతం ఎంతవరకు జరిగిందో చూద్దామని శాంతంగా ఉన్నాడు. అయితే మనిషి కోపం వచ్చినప్పుడు శాంతాన్ని కూడా ఉపయోగించాలి కానీ ఉద్రేకము కూడా బాగూడదు.
నా ఫోన్ కెమెరా తప్ప నాకు ఏది నచ్చదు.
ఉద్రేకము అనర్థకాలకు దారి తీసింది.
తర్వాత నీదే.
జై శ్రీరామ్
జై శ్రీరామ్.
ఇలాంటి కెమెరా చూడలేం అసలు ఎవడికి.
అని ఇక ఆయన చూస్తుంటే అప్పుడు ఈ రకంగా చెబుతుంటే ఆ మహాతల్లి ఏమంటుంది, వాడు ఎంక కూడా చూడకుండా ఆ మహాతల్లి
ఏ ఫోన్లో చూసినా నచ్చదు కానీ ఇది బ్రహ్మాండం కెమెరా. జాగ్రత్తగా పెట్టుకో ఫోన్, నంబర్ వన్ ఫోన్
మ్యాట్ వేపియాలి,
భూదేవి కూతురు ఆమె ఏమంటుంది, రావణ
మ్యాట్ వేపిస్తా.
బ్యాటరీ కూడా బాగానే ఉంది.
నువ్వు ఒక రాజుగా, రాజుకుండే లక్షణాలు ఇయ్యేనా?
హనుమంతుడు చూస్తుంటే ఈ రావణాసురుడు ఎక్కడ లేని కోరికలు ఆ మహాతల్లికి కోరికలు విన్నవిస్తున్నాడు. ఇక అప్పుడు ఈ విషయాలన్నీ చూసి సీతాదేవి మహాతల్లి అంటుంది, రావణ నువ్వు ఒక రాజువా, రాజ్యానికి రాజుకుండే లక్షణాలు ఇయ్యేనా? రాజుకే ఇలాంటి దుర్బుద్ధులు పుడితే ఇక ప్రజలు ఎంత దుర్మార్గులయ్యి ఉంటారు, నీ రాజ్యం నువ్వు మొత్తం నాశనం అయిపోతావు. నువ్వు వచ్చేటప్పుడు అక్కడ జంగమేసి వేసి వేసుకొని భిక్షాందేహి అని వచ్చావు. ఈ భిక్షాందేహి అని వచ్చి నా నా మరిది లేని టైంలో నువ్వు వచ్చి నన్ను గడ్డ లేపుకొని పుష్ప విమానాన్ని మీద తీసుకొచ్చావే, నువ్వు ఒక మొగసిరిగల్లా వాడివా? నువ్వు పిల్లి ఆకారం, పులిలాగానే ఉంటుంది పిల్లి, పిల్లి ఆకారంతో ఉన్నావు. రాముడు పులి, నువ్వు పిల్లివి. రాముడు దలుచుకున్నాడంటే నీ వంశమంతా నీ రాజ్యమంతా పతనమైంది. ఇప్పుడుకైనా మేలుకొని నా భర్త దగ్గరికి నన్ను పంపించావా, నీ రాజ్యము నీ ప్రజలు పండితులు పురోహితులందరూ సురక్షితంగా ఉంటారు. లేని ఎడల కోట్లాది మంగళ సూక్తాలు చదివి నీ రాజ్యమంతా నాశనం అయ్యిద్ది అని ధిక్కరించేటప్పటికి అప్పుడు రావణాసురుడు అనుకున్న, నన్ను దేవతలే ఈ రకంగా మాట్లాడలేదు, ఒక ఆడది ఈ వయసులో వచ్చి ఇంత దీర్ఘం ఉందంటే దీన్ని చంపడానికి నాకు మనసు ఒప్పట్లేదు. రాక్షసులకి వ్యామోహం చేసి రెండు దినాలు గడువెత్తనాను, ఈ రెండు మాసాల లోపు కానీ దీన్ని మనసు మార్చండి, మీకు కావాల్సిన ధనం ఎత్తా, లేదంటే దీన్ని ముక్కలు ముక్కలు చేసి కైమా చేసేసేయండి అని చెప్పి ఇక ఆయన కోపం వచ్చి ఆయన రాజ్యానికి వెళ్ళిపోయాడు. రాజ్యానికి వెళ్ళిపోయేటప్పుడు హనుమంతుడు చూశాడు, ఆహా ఇవి ఈమె రా సీతాదేవి, నాకు అనుకున్న కార్యక్రమానికి ఆ రామచంద్రుడు నాకు ఇలాంటి అవకాశం ఇచ్చాడు, కృషి చేశాను, కష్టపడ్డాను, ఫలితం దక్కింది అని ఈమెను ఎట్లా పలకరియ్యాలి? ఈమె దగ్గరికి వెళ్తే ఈ రావణాసురుడు జంగమేసి వచ్చి వచ్చిన మళ్ళీ మారు వేషంతో వస్తున్నాడేమో, అందుకని ఈయనకు భయపడి నేనేం చెయ్యాలి, ఏం చేస్తే బాగుండదని సతమతం అవుతున్నాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్ శ్రీరామ్. ఈ విషయంలో ఇక్కడ ఆయన సంయుక్తలో పడ్డాడు హనుమంతుడు. నేనేం చెప్పాలి, నేను దిగిళ్తే నాకేం శాపం పెట్టిద్దో మహాతల్లి అని ఈయన ఇదిగా ఉంటుంటే ఈ రాక్షసులు ఇక్కడ పొగుడుతున్నారు, ఏమమ్మా నువ్వు కానీ ఆ రాజుని మా రాజ్యంలో ఎలాంటి మహాశక్తివంతులు కూడా ఎదురు తిరిగి మాట్లాడరు, నువ్వు ఒక్కదానివి ఆడమనిషివి, నువ్వు ఈ రకంగా ధీమాగా మాట్లాడావంటే ఇంకొకరినైతే ఆయన హతమార్చేవాడు. ఇప్పటికైనా నీ మనసు మార్చుకో, మాకు న్యాయం జరిగిద్ది, బోల్డు ధనం ఇస్తాడు మాకు, నీవు సుఖపడతావు అని వీళ్ళు పొగుడుతున్నారు. పొగుడుతుంటే చూడనిచ్చి బాగా నిశ్రేత్ర వాళ్ళు కార్తి కనుమరుగయ్యారు రాక్షసులు. కనుమరుగయ్యేటప్పటికి ఇవి ఆ అశోకవనం శిశుభా వృక్షానికి పైటి చెంగు ముడేసింది, ఆత్మహత్య చేసి చచ్చిపోతాను నేను, ఇక నేను బతుకును. రాముడు నూరు యోజనాలు సముద్రం దాటి ఇక్కడికి రావటానికి ఆయనకి తెలీదు, తెలిస్తే మటుకు హతమార్చేవాడు. కానీ ఆయనకి తెలియదు కాబట్టి ఈ రాక్షసులు నన్ను ఈ పని చేస్తారు, వాళ్ళ మాట వినపోతే నన్ను వాళ్ళ చేతుల్లో నా ప్రాణం తీసుకునే బదులు నేనే హతం చేసుకుంటాను అని పైడి చెంగు శింశుభా వృక్షానికి వేసి రామచంద్రుడిని తలుచుకుంటుంది. హనుమంతుడు చూసి అనుకుంటున్నాడు, ఆహా ఈ కార్యక్రమం ఎంత అద్భుతంగా ఉంది, నాకు ఏది తోసుపడి కట్టలేదు రామచంద్ర. అందుకని ఎవరైనా సరే ఆపదొచ్చినప్పుడు రామచంద్రుడిని తలుచుకోండి. ఎప్పుడైనా సరే మనకి అది ఒక అమృతంలాగా, ఏది వెన్నపూసలో నెయ్యిలాగా రుచి సువాసన రెండు వచ్చింది రామనామం. జై శ్రీరామ్. ఆ రకంగా ఆమె ఉరేసుకోబోతుంటప్పుడు హనుమంతుడు చూసి పైన, ఇక నాకు ఈ దెబ్బగా మాకు మార్గం లేదు, ఇంత త్యాగం చేసి కూడా చివరికి చూసి కూడా నేను దానికి న్యాయం చేయలేకపోతే నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ప్రాణత్యాగానికి ఈ అవకాశం వచ్చి నేను చేయలేను. మరి వెళ్తే ఆమె ఏం చేసిద్దో, శాపం పెట్టిద్దో, వెళ్ళకపోతేనో ప్రాణాపాయం చేసుకుంటుంది, కంటితో చూస్తున్నా అని అప్పుడు ఆయన రామకీర్తన పడటం మొదలు పెట్టాడు.
ఫైవ్ ఎంబీఏగా మరి నేనే అన్ఇన్స్టాల్ చేశానన్న.
జనక మహారాజు కూతురు సీతాదేవి శివధనుసు ఎక్కుపెట్టినందుకు ఆయన జనక మహారాజు కూతుర్నిచ్చాడు.
ఏ ఏ మనకు తెలియదు ఏందో అది.
తండ్రి మాట దవదాటగా అరణ్యానికి వచ్చాడు అని ఇవన్నీ చెబుతుంటే అప్పుడు ఆమె కనిపించింది, నా పుట్టింటి సంగతి నా అత్తింటి సంగతి ఎవరు ఇక్కడ అంతా రాక్షస సైన్యమే, ఎవరికి తెలియదు, ఎట్ట తెలిసింది దీనికి, ఎవరు ఏంటని అటు ఇటు చూస్తా మెల్లిగా పరిశీలిస్తుంది పైకి. ఆయన మెల్లిగా కొమ్మ వేసి దిగి వస్తున్నాడు హనుమంతుడు. దిగి వస్తుంటే అప్పుడు పైనుంచి మెల్లిగా జారి వస్తున్నాడు. జారి వస్తుంటే భయపడతానే వస్తున్నాడు హనుమంతుడు. సీతాదేవి చూసి ఎవరెవరా వానరుడా అని గద్దెత్తుంది, మళ్ళీ మారు వేషం వేసుకొస్తున్నాడేమోనని. ఆమె రెండు చేతులు నమస్కరించి ముందుగా ఏం చెప్పాడు ఈయన, అమ్మా ఆనాడు జటాయువు యుద్ధంలో ఇదైనప్పుడు జటాయువు రామచంద్రుడు చెప్పాడు అనగలో ఇంక శాంతపడింది. ఆనాడు జటాయువు హోరాహోరీగా యుద్ధం చేశాడు రావణాసురుడితో, అది సీతాదేవి తెలుసుకొని ఆ సంగతి చెప్పేటప్పుడు శాంతపడింది మహాతల్లి. ఆమె శాంతపడి ఎవరమే వానరుడా, ఇది ఏంటి, ఎందుకు వచ్చావు ఏందంటే అప్పుడు చరిత్ర మొత్తం చెప్పాడు. అమ్మా జటాయువు చంపి రావణాసురుడు ఇటు వచ్చాడు, ఆయన వెళ్తా వెళ్తా జటాయువు వాలి సుగ్రీవులను కలుసుకుంటే సుగ్రీవుడు నీకు న్యాయం చెప్తాడంటే ఇక్కడికి వచ్చాడు. వాలి ఎంత దుర్మార్గుడో ఆయన్ని హతం చేసి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశాడు. తల్లి ఇదిగో ఆనాడు నీకు వివాహం రోజు ఇచ్చిన ఆణిముత్య ఉంగరం నాకు ఇచ్చారు రామచంద్రుడు, ఇదిగో చూడమని ఆ ఉంగరం ఇచ్చేటప్పటికి ఆ మహాతల్లి పెళ్లినాడు ఆలోచనలు వచ్చినాయి. ఆనాడు పెళ్లినాడు ఇది నా భర్త దగ్గర నుంచి తీసుకొచ్చాడంటే మా వానరుడు సామాన్యుడు కదని అప్పుడు శాంతపడింది. శాంతపడి ఆమెతో దగ్గరికి వచ్చి పాదాభిషేకం దూరంగానే ఉండి ఎన్నెన్నో కార్యక్రమాలు చెప్పాడు. అమ్మా, రాముడు తక్షణమే వస్తాడు, లంకా రాజ్యం నాశనం చేస్తాడు వాడిని దుర్మార్గుడు, నీకేమీ భయం లేదు, నువ్వు శాంతంగా ఉండు, నీకేమి ఇబ్బంది లేదని ఆ ఉంగరం ఇస్తే ఆ ఉంగరం చూసుకొని ఈమె ముచ్చట పడింది. ఈ వానరుడు సామాన్యుడు కాదు, ఆ ఇంత దూరం వచ్చాడంటే నా భర్తకి మా నీ విషయాలని చెప్పు, నాకు ఇన్నాళ్ళు గడువు పెట్టారు, ఈ గడువు దాటితే నన్ను కైమా చేసేస్తానంటున్నారు హనుమా నువ్వు ఇదని చెప్పి అప్పుడు పెళ్లినాటి ఉంగరం మళ్ళీ రామచంద్రుడికి ముని గుర్తుగా మహాతల్లి ఇచ్చింది. అది సీతమ్మ తల్లి ఇస్తే అది తీసుకొని ఆనందంగా ఆయన తీసుకొని ఇక నీ కార్యాన్ని సాధించాను, నాకు ఇది లేదని ఆనందానికి అద్దులు లేకుండా ఉంటుంటే అప్పుడు హనుమాను జాగ్రత్త జాగ్రత్త అంటుంటేను ఈయనకి జాలి కలిగి అంటాడు హనుమంతుడు, అమ్మా అప్పుడు దాకా కాదు, నేను నా భుజస్కంధాల మీద కూర్చో, నిన్ను లంకారాజును గగన మార్గాన్ని తీసుకెళ్తాను అనేటప్పటికి అప్పుడు అంట అంత దుఃఖంలో ఉండి కూడా సీతాదేవి పకా పకా నవ్విందంట. ఎందుకని? వానరా, నీ కోతి బుద్ధి పోలేదు, నువ్వెంతుండావు, నువ్వు నన్ను భుజస్కంధాల మీద ఎక్కించుకొని నూరు రోజుల సముద్రం దాటగలుగుతావా అని ఆనందానికి లేవ అంత కలిగే నవ్వేటప్పటికి ఈయన కొంచెం మనసులో ఇబ్బందికరంగా ఉండి శరీరాన్ని భయం ఒక పర్వతంలాగా పెంచాడు. అప్పుడు చూసి అనుకుంది, ఈయన మా నా వానరుడు కాదు, మహాశక్తి సంపన్నుడు, ఈయన ఈ కార్యాన్ని సాధించగలిగే శక్తి ఈయన దగ్గరే ఉంది అని ఆ హనుమా ఈ కార్యక్రమాన్ని ఇన్ని రోజులు గడువు మర్చిపోకూడదు, నువ్వు చెప్పు రామచంద్రుడికి, గడువు దాటితే నన్ను హతం చేస్తారు, నేను పరాయి పురుషుడు శరీరం మీద నేను తాకను అని ఎన్నో నీతి మాటలు చెప్పి పంపిస్తే ఆయన వెళ్తా రావణాసురుడు లంకలో వీళ్ళ బలబలాలేందో చూడాలని లంకారాజ్యమే శరీరం పెట్టి వృక్షాలు వాటి నీటిని రాక్ష రాక్షసును హతమార్చుతున్నాడు. ఇంద్రజిత్తు వచ్చాడు, మేఘనాథుడు వచ్చాడు, ఎంతమందినో పంపించాడు. కానీ ఆఖరికి ఇంద్రజిత్తు చేతిలోకి వచ్చాడు. వాడి దగ్గర పాతు పదార్థం లాంటిది మత్తు పదార్థం బాణం ఉంది. ఆయన దెబ్బకి ఈయన బాణం వేసాడు, మత్తు వచ్చింది. ఆ మత్తు రానే వచ్చిందని హనుమంతుడిని అందరు కలిసి మోకులతో కట్టేసి బంధించి రావణాసురుడి దగ్గరికి తీసుకెళ్ళారు. రావణాసురుడి దగ్గరికి తీసుకెళ్ళేటప్పటికి రావణాసురుడికి పది తలలతో ఉండి దేవలోకంలో ఇప్పుడు మన తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామికి ఎట్లా చేస్తున్నారో ఆ రకంగా బ్రాహ్మలు వింధ్యామరులు వీస్తుతా మంత్రాలు చెబుతా ఉన్నారు. అవన్నీ చూసి హనుమంతుడు అనుకుంటున్నారు, ఆహా, ఈయనకి ఈ ఒక్క దుర్బుద్ధిగా లేకపోతే ఈయన దేవతలతో సమానమైన వాడు, సామాన్యుడు కాదే. ఈయన చూస్తుంటే నాకు ఎంతగానో ఆనందంగా ఉంది అని ఆ వెళ్ళి మనసులో అనుకుంటున్నాడు. అప్పుడు రావణాసురుడు చూసి, ఒరే వానరుడా, నువ్వెవరివి? ఈ లంకారాజ్యం ఎందుకు నాశనం చేశావు? ఏం అపకారం? నీకు మాకు ఎక్కడ విరోధం ఉంది? నిజమంగా చెప్పావా నువ్వు బతికి పంపిస్తాం, లేదంటే ఇక్కడే ఖడ్గాలతో నిన్ను నరికి పారేస్తావు నిజం చెప్పోతే. అంటే అప్పుడు హనుమంతుడు అంటున్నాడు, ఆయనకేమి ఇది, ఆయన శివసంభూతుడు మహానుభావుడు. ఆయన ఏమంటున్నాడు, రావణ, చెప్పేవాడు గురువు, వినేవాడు శిష్యుడు, నువ్వు సింహాసనం మీద నీ మీద నేను ఎత్తుగా ఉండాలి అని తోకను చుట్టుకొని ఆయన మీద ఎత్తుగా కూకున్నాడు ఈయన హనుమంతుడు. కూకోని అప్పుడు అంటున్నాడు, రావణ, నీ రాజ్యం నువ్వు బాగుండాలి, నీ మీద శ్రేయస్సుగా చెబుతున్నా, ఆలోచించుకో, రాజ్యానికి రాదు, నీ ఒక్కడి మూలన కోట్లాది మంగళసూత్రాలు తెగిపోతాయి. అందుకని నువ్వు వాలి ఎంత బలం కల్లావాడో నీకు తెలుసు. వాలిని హతమార్చాడు రామచంద్రుడు ఒకే బాణంతో. ఇక్కడ బార్డర్ సరిహద్దులో లక్షలాది మందిని పెడితే నీ చెల్లి లేదో వ్యామోహం మీద చెబితే నువ్వు దాన్ని వ్యతిరేకంగా తీసుకొని ఆ మహాతల్లిని తీసుకొచ్చావు. నువ్వు వీటిని గుర్తుపెట్టుకొని ఆ మహానుభావుడు రాముడు ఎసుంటి వాడంటే దుర్మార్గుడైనా నేను తప్పు చేసే ఆయన క్షమించమంటే ఎలాంటి వాడు కూడా క్షమించుతాడు. అందుకని ఆయన భార్యానికి అప్పచెప్పావా ఇదిగా ఉంటుందంటే అప్పుడు ఏమంటున్నాడు, అరే ఈడు వానరుడు ఇంతమంది సభలో వచ్చి పురోహితులు పండితులు రాజులుంటే దేవతలే నా దగ్గర ఎదురు మాట్లాడ, ఈడెవడురా నరికి పారేయండిరా అన్నాడు. నరికేయమంటప్పటికి అప్పుడు ఆయన తమ్ముడు చూడు, ఒక తల్లికి పుట్టిన వాళ్ళు ఎన్ని రకాలు ఉంటారో. విభీషణుడు ఉండాడు. విభీషణుడుండి, అన్నా రాయబారిగా వచ్చిన వాడిని చంపేస్తే మళ్ళీ ఇక్కడ కబురు అక్కడికి తెలియదు, పరాభవం చేసి పంపిస్తే ఆ రాజు సిక్కు వచ్చింది. అంతేకాని చంపేసావనుకో ఎక్కడో ఏంటి అవతల రాజుకు తెలీదు. రాజుకు పరాభవం రావాలంటే మనం వాడిని పరాభవం చేసి పంపించాలి కానీ చంపకూడదు అన్నాడు. ఓహో, మా తమ్ముడు చెప్పింది కూడా బాగానే ఉందని, మరి వీడికి ఏం చెయ్యాలి అన్నాడు. ఏమి చెయ్యాలంటే అప్పుడు తోక నొప్పి పెట్టండి రా అని ఆ పద తోక నొప్పి పెట్టాలంటే ఊళ్ళో టన్నులు టన్నులు చీరలు తీసుకొస్తాడు. తోక పెంచి అట్ట పెంచి అట్ట పెంచి అరవై వంద పెంచితే ఆ తోక నొప్పి పెట్టారు. ఆయన గగన మార్గాన్ని లేచి లంకారాజ్యం మొత్తంలో కూడా విభీషణుడు భవనాలు మడికి కాల్చకుండా లంకారాజ్యం మొత్తం నాశనం చేశాడు.
అవ్వండి అమ్మా, మీరే.
శ్రీరామ్ మహానుభావుడు ఈ లంకారాజ్యంలో అంత సర్వనాశనం చేసి రావణాసురుని వంశాన్ని మొత్తం నాశనం చేసినాక మళ్ళీ అయోధ్య వచ్చి సింహాసనం ఎక్కాడు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ శ్రీరామ రామచంద్ర.